కాంగ్రెస్ సర్కార్ అంటే ప్రభుత్వ ఉద్యోగులకు అంత చులకన? ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే గానీ సర్కార్ కొలువు అనేది రాదు. ఒకసారి సర్కార్ కొలువు వస్తే వారి జన్మ ధన్యమైనట్లే. సర్కార్ కొలువు కోసం లక్షలాది మంది ఎదురుచూస్తూ కష్టపడుతుంటారు. ఒక్కసారి వచ్చిందా ఇక జీవితంలో వెనక్కు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుక అంత అంటే సర్కార్ కొలువులో జీతాలు గట్టిగా ఇస్తారు. పనిచేసినా చేయకపోయినా అడిగేవారు ఉండరు. ఏ టైం ఆఫీస్కి వెళ్ళినా పట్టించుకునేవారు కానీ అడిగేవారు కానీ ఉండరు. ఒకవేళ అడిగినా మీకు తెలియంది ఏముంది సార్ అంటూ ఒక్క మాట చెప్పగానే అంతా సైలెంట్. అందుకే ప్రభుత్వ ఆఫీసులలో, ప్రభుత్వ స్కూళ్ళలో, ప్రభుత్వ హాస్పిటల్లో ఇలా ఏదైనా సరే ప్రభుత్వ కొలువు అంటే మనసు పారేసుకుంటారు. ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులంతా ఇలాగే వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగి ఎవరు కూడా టైంకి ఆఫీస్కి కానీ హాస్పిటల్కి కానీ స్కూల్స్ కానీ ఇలా ఎక్కడ కూడా రావడం లేదు. సీఎం రేవంత్ ఓ పక్క 16 గంటలు ప్రజల కోసం పనిచేస్తున్నాం, మా మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరు కూడా సరిగా నిద్ర కూడా పోకుండా కష్టపడుతున్నామని చెబుతుంటే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం కనీసం 4 గంటలు కూడా పనిచేయడం లేదు. అంటే వీరిని అడిగేవారు ఎవరూ లేకపోవడంతో ఇష్టారాజ్యమైంది. ప్రభుత్వ ఉద్యోగులతో పనిచేయించుకోవాలని వెళ్ళిన బాధితులు ఉదయం 8 గంటలకే ఆఫీసుల వద్దకు వచ్చి ఎదురుచూస్తుంటారు. కానీ ఉద్యోగులు మాత్రం ఉదయం 11 గంటలకు 11:30 నిమిషాలకు తీరిగ్గా ఆఫీసులకు వస్తున్నారు. వచ్చి ఏమైనా వెంటనే తమ పని మొదలు పెడతారంటే అది లేదు. ఫోన్లలో మాట్లాడుతూ కాలక్షేపం చేస్తుంటారు. ఇక భోజన సమయానికి ఏదో హడావిడిగా చేసి భోజనానికి వెళ్తూ ఉంటారు. తిరిగి 3 గంటలకు వచ్చి ఒక గంట సేపు ఉండి 4 కాగానే బై బై చెప్పి వెళ్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులతో పనిచేయించుకోవాలంటే బాధితులు కనీసం వారం రోజులు తిరగాల్సిందే. ఆ పని జస్ట్ 2 నిమిషాల్లో అవుతుంది. కానీ వారు మాత్రం వారం తిప్పించుకుంటారు. అది కూడా చేతిలో మామూలు పెడితేనే. ఇక ప్రభుత్వ హాస్పిటల్స్ విషయానికి వస్తే డాక్టర్ ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తాడు కనీసం హాస్పిటల్లో పనిచేసే వారికి కూడా తెలియదు. ఏదైనా ప్రమాదమే ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్తే నర్సుతో చికిత్స చేయించుకొని ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్ళి మిగతా వైద్యం చేయించుకోవాల్సిందే. అలా ఉంది అక్కడ పరిస్థితి. ప్రభుత్వ హాస్పిటల్స్లో ఏ డాక్టర్ కూడా టైంకి రాడు. వచ్చినా వెంటనే పేషెంట్లను చూడరు. ఏదో ఆపరేషన్ అని లేదా మీటింగ్ అని చెప్పి వెళ్తారు. ఇలా ఈరోజు కాదు, గత కొన్నేళ్లుగా ఇదే నడుస్తున్నది. మరి వీరు ఎందుకు టైంకు రారు అంటే ఇక్కడ ప్రభుత్వ జీతం తీసుకుంటూనే ప్రైవేట్గా వీరు ఓ హాస్పిటల్ పెట్టి అక్కడ ముందుగా పేషెంట్లను చూసి ఆ తర్వాత నిదానంగా ఇక్కడికి వస్తారు. ఓ గంట సేపు ఇక్కడ హడావిడి చేసి తిరిగి తమ సొంత హాస్పిటల్కు వెళ్ళారు.
ఇలా ప్రభుత్వ డాక్టర్లంతా ఇదే చేస్తున్నారు. కానీ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఆయా మంత్రులు కాస్త సీరియస్గా ఉండడం, ఎప్పటికప్పుడు ఉద్యోగుల టైమింగ్పై ఆరా తీస్తుండడంతో కాస్త కరెక్ట్ టైంకి రాకపోయినా కాస్త అటో ఇటో వచ్చేవారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూడా ఏ ప్రభుత్వ అధికారి సరిగా పనిచేయడం లేదు, టైంకి రావడం లేదు. ఇదేంటని ప్రశ్నిస్తే అంతే అన్నట్లు సమాధానం చెబుతున్నారు. రెవెన్యూ ఆఫీసులు, ప్రభుత్వ స్కూల్స్, ప్రభుత్వ హాస్పిటల్స్లోనే కాదు, రాష్ట్ర సచివాలయంలోనూ ఇదే పరిస్థితి. 9:30కు రావాల్సిన అధికారులు 11 గంటలకు, అది కూడా ఎలాంటి హడావిడి లేకుండా ఇంకా టైం ఉందిలే అని మాదిరిగా వస్తున్నారు. ఇలా ఈ టైంకి వస్తే మా పనులు ఎప్పుడు అవుతాయని బాధితులు వాపోతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర సర్కార్ ప్రభుత్వ ఉద్యోగుల పనివేళలు వారిపైన నిఘా పెట్టాలని కోరుతున్నారు.